ఏవయ్యా, పెళ్ళి ఏడుతోంది, ఇంకెంతసేపని ఇక్కడిక్కడే తిరిగేది? వెనక్కి వెళ్ళిపోదాం రాయ్యా.
వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం, అందరం కలిసి ఒకేసారి వెళ్ళిపోదాం.
ఏంటి వెళ్ళిపోయేది? చుట్టూ ఉన్న నీళ్లు చూస్తుంటే నాకే భయం వేస్తుంది. అసలే చిన్నపిల్లలు, ఒకవేళ పడవలో పొరపాటున జరగరానిది జరిగిందే అనుకో, మన పరిస్థితి ఏంటి?
ఓ లచ్చమ్మో, నా పడవలో అలాంటి భయాలేం పెట్టుకోవద్దు. నేనుండగా మీకేం భయం లేదమ్మా.
అరే ఈళ్ళని మర్చిపోయానే, నేను చేసేదంతా వీళ్ళు చూస్తూ ఊరుకుంటారా?
ఏమోనయ్యా, నాకు చాలా భయం వేస్తుంది. ఏదన్నా జరగరానిది జరిగితే నువ్వు మాత్రం ఏం చేయగలవు చెప్పు.
నేను గజీతగండమ్మా. అవును, ఈ గోదాటిని ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు దాకా ఏక బిగిని ఈదేయగలను.
నిజమా? అంత దూరం ఎలా ఈతగలిగావు?
మరి నేనంటే ఏమనుకున్నావు?
అందర్నీ నెట్టేసి ఆళ్ళని కాపాడకుండా ఈణ్ణి ఆపగలిగితే చాలు. ఆ తర్వాత నేను ఎలాగలాగ సావచ్చు.
ఓ పాలు ఏమైందో తెలుసా?
ఏమైంది?
చెప్తా నేను. మరే ఇదే పడవలో పది మందిని తీసుకెళ్తా ఉంటే పెనుగాళ్ళు వచ్చి పడవేమో తిరగబడిపోయింది. అందరూ గోదాట్లో పడిపోయారు.
అందరూ చచ్చిపోయారా?
ఎవరు చావలేదు.
అదెలా సాధ్యం?
ఆ పక్కనే నేనున్నాను కదా.
ఆ నువ్వుంటే
బోర్లా పడ్డ పడవని తిరగేసి ఒక్కొక్కరిని చేపలు పట్టినట్టు పట్టి పడవలో వేసేసి అవతలొడ్డు చేర్చేశాను. నువ్వేం భయపడద్దమ్మా. అయినా పిల్లలున్న చోట దేవతలు తోడుంటారంటమ్మా. మీరేం భయపడకండి. మిమ్మల్ని అందరినీ క్షేమంగా ఒడ్డు చేర్చే బాధ్యత నాది. ఏరయ్యా, పడవ తిప్పేమంటావా?
తిప్పేసే.
రే పడవ తిప్పరా.